అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు మన జబర్దస్తి రాఘవ టీం ఈశ్వర్బాయి, నేను, మరి మన ఖమ్మం డ్యాన్స్ పిల్లలంతా ఈరోజు మన ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలో గంపలగూడెంలో పురాతన రామాలయంలో ఈవెంట్ చేయడానికి వచ్చిన సినీ హాస్యలహరి. మరి మన ఈశ్వర్ గారు మాట్లాడతారు. అలాగే మేకప్ పిల్లలు దగ్గరలో ఉన్న వాళ్ళంతా చూడటానికి వచ్చి ప్రోగ్రాం జయప్రదం చేయండి. Thank you.
అదేవిధంగా ఈ యొక్క ఆలయం 500 సంవత్సరాల క్రితం నాటిదండి. చాలా పురాతనమైన ఆలయము. ఇది మంచి విశిష్టత కలిగినటువంటి ఆలయము. ఇక్కడ ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి ఏ కోరిక కోరుకున్నా వారు కోరిక నెరవేర్చేటటువంటి మహానుభావులు దేవుడు. కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతున్నాం. మాతో పాటుగా భరతనాట్యం టీమ్స్ కూడా ఉన్నాయండి. నా మ్యాజిక్ షో ఉన్నది. అదేవిధంగా నేను మల్లన్న తమ్ముడు కలిసి స్కిట్స్ చేసి మిమ్మల్ని కడుపు నవ్వించేటటువంటి కార్యక్రమం తీసుకొస్తున్నాం. అందరూ రావాల్సిందే కోరుతున్నాం. Thank you.
Sir round తిప్పు, రౌండ్ తిప్పు, వీడియోస్ తిప్పు నా దగ్గర నుండి.
ఓ నాకు నాకలేదు.
పిల్లల మీద, పిల్లల మీద.
పిల్లలు పాడకండి.